గీత దాటుతున్న రాతలు, ఫోన్ ట్యాంపరింగ్ పై ఇష్టానుసారంగా ప్రసారాలు, ఫేమస్ కోసం బేస్లెస్ న్యూస్లు, ఆధారాలు లేకుండానే అభండాలు. ఒకవైపు సిట్ విచారణ జరుగుతుండగానే అత్యుత్సాహంతో అడ్డగోలు డిబేట్లు, రేటింగ్ కోసం హీరోయిన్ల పేర్లు సైతం ఇన్వాల్వ్, మీడియా స్వేచ్ఛ పేరుతో నిందలు, చిల్లర వార్తలు ప్రసారం చేసిన ఇక నేను ఆ పేరే చదవ, నాకు అవసరమే లేదు అది. నేను చెప్తున్నా కదా, ఏ ఛానల్తో నాకు సంబంధం లేదు. నా తెలంగాణ బిడ్డల జోలికి రాకుంటే చాలు. నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నా బిడ్డల నా తెలంగాణ ప్రాంత ప్రజలు, సారీ, నా తెలంగాణ ప్రాంత ప్రజల జోలికి రావద్దు. ఎవడేమన్నా చేసుకోర్రి. నేను మళ్ళీ చెప్తున్నా, ఆర్మీ కంటే డేంజర్ వ్యవస్థ ఉంది మా దగ్గర. ఆర్మీ కంటే డేంజర్ వ్యవస్థ. ఈ రాష్ట్ర రక్షణ కోసం తెలంగాణ యువత ఎంత బలంగా ఉన్నారో తెలుసా? లొల్లిక్కున ఇంత జరిగితే ఇవన్నీ పక్కన పెట్టి ఇక ఆడికి పోతుర్రు. పారిపోదాం, వస్తానా, ఊరు ఊరు తిరుగుతా, పల్లె పల్లె తిరుగుతా, జోల పడతా, జోల పట్టుకోనైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్తా. గోక కుర్ర బై గిలక కుర్ర అని చెప్తున్నాం మేము. ఇది మార్నింగ్ న్యూస్ ఇంతటితోనే చేస్తే మేము చాలు, ఇంకెక్కువ ప్రోగ్రాంలు చేయాలి చేపించాలి అని ఊకే గెరికిర్రు అనుకో, మనిషి అనేటానికే కొన్ని లిమిట్స్ ఉంటాయి, అవి దాటి ఇంకా అన్నీ చేయాల్సి వస్తుంది మేము. చిల్లర రాతలతో కొన్ని మీడియా సంస్థలు జర్నలిజం పరువు తీస్తున్నాయి. హద్దులు దాటుతున్న అడ్డగోలుగా వార్తలు ప్రసారం చేస్తున్నాయి. జర్నలిజంకు ఉన్న స్వేచ్ఛను అడ్డు పెట్టుకొని నోటికి వచ్చినట్టు పుర్రెలో తిరిగినట్లుగా టీవీల మీద కొందరు, టీవీల ముందు కొందరు అడ్డగోలుగా వాగేస్తున్నారు అనడంలో సందేహమే లేదు. ఛానల్ ఫేమస్ అవ్వాలనే ఉద్దేశమా లేక వెనక ఉన్న వాళ్ళ హస్తం మహిమో ఏమో తెలియదు కానీ ఇష్టానుసారంగా వార్తలు ప్రసారం చేస్తున్నారు. కోర్టు పరిధిలో ఉన్న అంశంపై పెద్దగా చర్చించొద్దన్న సోయి కూడా లేకుండా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒకే వార్తను పదే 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 ఒకరికొకరు చెప్పిందే చెప్పి చెప్పి తమ ఊహాగానాలను టెలికాస్ట్ చేస్తున్నారు. ఆధారాలు ఉన్నాయా? సిట్ విచారణ జరుగుతుంది. ఆధారాలు ఉన్నాయా అంటున్నా. ఆధారాలు లేవు, ఏది లేని పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే నా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం డిజిటల్ ప్లాట్ఫామ్ ఉన్న ప్రతి జర్నలిస్టును నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ తెలంగాణలో పుట్టి జర్నలిజంలో పనిచేస్తున్న ప్రతి తెలంగాణ జర్నలిస్టులను దయచేసి చెప్తున్నా, మన తెలంగాణ రాష్ట్రాన్ని రక్షణ కవచములే మనమే కాపాడుకోవాలి. లేకపోతే ఈరోజు కేటీఆర్, రేపు రేవంత్ రెడ్డి, ఎల్లుండి ఇంకోలు, అవతలెల్లుండి ఇంటో, ఇట్లా వ్యక్తిగతంగా వెళ్ళిపోతూనే ఉంటుంది. దీన్ని మనం కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క జర్నలిస్ట్ మీద ఉంది. మానవత్వమైన కోణంలో ఉన్నది. సిట్టు విచారణ జరిగేటప్పుడు సిట్టు వీళ్ళకేమన్నా చెప్పిందా? వీళ్ళు వీళ్ళ వెనుక ఏ కుట్రలు ఉన్నాయి, ఏ పెత్తందారి వ్యవస్థ ఉంది? నేను మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ మీడియా కనుక ఇక్కడ నుండి గో బ్యాక్, మీరు వెళ్ళిపోవాల్సిందే బాజాప్తుగా. మంచి న్యూస్ టెలికాస్ట్ చేయరంటే ఏందా ఈ పంచాయతీ మీతో మాకు పొద్దుగాలేస్తే? నేను ఆంధ్రప్రదేశ్ బిడ్డలు ఎంత మంచోళ్ళు పాపం వాళ్ళు, అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటాం మేము. ఈ మీడియా, ఈ రాజకీయ నాయకుల రొచ్చుల ఈ మీడియా, ఆంధ్రప్రదేశ్ మీడియా ఏం పని లేదా మీకు? మా తెలంగాణలో కుట్రలు కుతంత్రాలు చేస్తారా? మా తెలంగాణ మీద, మా తెలంగాణ బిడ్డల మీద, మా తెలంగాణ పౌరుల మీద, మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమకారుల మీద మీరు రోతరాతలు రాస్తారా?
బద్దలు బాసింగాలు అవుతాయి. ఇష్టానుసారంగా రాతలు రాస్తారు వీళ్ళ. వీళ్ళ ఏమనుకుంటారు అసలు తెలంగాణ అంటే? తెలంగాణ బిడ్డలు అంటే ఏమనుకుంటారు? మీ ఇష్టమా లేకపోతే మీ మీ తాతల జాగిరా తెలంగాణ? మా తెలంగాణ మీదకి వచ్చి మీరేందా పెత్తనం చేసేది? ఎవరు మీరు అసలు? ఎవరు మీరు? ఎక్కడి నుండి ఏ ఏంది మీ మీ సమస్య ఏంది? ఆంధ్ర మీడియా గో బ్యాక్ అయిపోయింది. ఏంది ఇప్పుడు ఇష్టానుసారంగా ఒక వ్యక్తిని మీరు అనవసరంగా ఏ ఏం అవసరం ఉన్నది? అరే మా ముఖ్యమంత్రి పరిపాలన చేస్తూ ఉంటే వాళ్ళ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలల కాలంలో వాళ్ళ ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోయినా చెయ్యండి అని అడుగుతున్నాం. ఎక్కడన్నా వ్యక్తిగతంగా దూషిస్తున్నాము మేము? మా వాళ్ళని మేము కడుపులో పెట్టుకొని చదువుకుంటాం. శత్రువు ఈ బిడ్డ మాకు ఇక్కడి బిడ్డ సరిగ్గా చేయకపోయినా ఏం చేసినా మేము కాపాడుకుంటాం భయ్. కానీ ఆంధ్ర పెత్తందారి మీడియా వ్యవస్థ కనుక మీరు ఇక్కడ ఏలు పెడితే మేము అక్కడ ఏలు పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ వైఆర్టీవీ తెలుగు ఉన్నది, వైఆర్టీవీ ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఆడ మీకు అపోజిషన్ ఓ పార్టీ ఉంటుంది, డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇక కేసులు కోర్టులు అంటావా బొచ్చడు ఉన్నాయి చూసుకోవడానికి. దానివల్ల ఏం కాదు, ఎందుకంటే అనుభవించి అనుభవించి ఉన్నా కాబట్టి ఈ పోలీస్ స్టేషన్లు, ఈ కోర్టులు ఇవన్నీ చూసి చూసి ఉన్నాం. మా రాజ్యాంగం కూడా ఉంటుంది. మళ్ళా ఈ తెలంగాణలో గింత ఘోరమైన పరిస్థితి ఏందా? ఎవ్వనికి నచ్చినట్టు వాడు ఓ ఛానల్ పెట్టుకోడు పెట్టు పెట్టుకుంటే పెట్టుకోరు, తెలంగాణ ప్రజల కోసం చెయ్యర్రి. శాటిలైట్ సంస్థలని మళ్ళీ పేర్లు గొప్ప ఊరు దిబ్బ, ఏం రోత రోత వార్తలు అవి ఫోన్ ట్యాంపరింగ్ మీద. మళ్ళీ ఓ ఓ ఓ అని ఊగుతారు తాగినోనికి శిఖం వచ్చినట్టు. మళ్ళీ వీళ్ళు చేసేది చేసేది తప్పుడు పనులు, మళ్ళా ఓ ఓ ఆడ వాళ్ళు వచ్చిర్రు. ఇంకొకసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ పౌరుడి మీద, ఈ తెలంగాణ యువత మీద వ్యక్తిగతంగా, అది మా కాంగ్రెస్ వాళ్ళైనా, మా బీఆర్ఎస్ వాళ్ళు, మా బీజేపీ వాళ్ళు, మా కమ్యూనిస్టులు, మా పార్టీలు, మేము మేము సవాల్ వచ్చి అనుకుంటాం భయ్, మేము కలిసి ఉండేటోళ్ళం. మీరు మాత్రం మా తెలంగాణ ప్రాంత మీడియా, ఆంధ్ర పెత్తందారి మీడియా మా వాళ్ళను మాత్రం టార్గెట్ చేస్తే ఇక మీది ఉంటుంది కథ. మీరు ఎండమావులు సీరియల్ ఉన్న జోడూరి గతంలో దానికంటే భయంకరంగా ఎపిసోడ్లు చేస్తాం మేము. మీరు అనుకుంటున్నారేమో. ఇంకొకసారి ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డల మీద కానీ ఇక్కడి వ్యవస్థ మీద కానీ మీరు పుల్లలు పెట్టకుర్రి. ఇప్పటికే మా తెలంగాణను ఆంగం చేసిన దాంట్లో నైంటీ పర్సెంటేజ్ మీరే ఉన్నారు, తొంభై శాతం మీరే ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి వైఫ ప్రభుత్వ వైఫల్యం అవుతున్న దానికి బలమైన బలంగా ప్రభుత్వ వైఫల్యం చెందడానికి కారణం కూడా మీ ఆంధ్రప్రదేశ్ మీడియానే. రేవంత్ రెడ్డి అద్భుతమైన ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డిని వైఫల్యం చేస్తున్నది కూడా ఆంధ్రప్రదేశ్ మీడియా. బీఆర్ఎస్ పార్టీ ఇంత బలంగా పూర్తి స్థాయిలో పోరాటం చేస్తున్నా కనీసం ఆ కవరేజ్ ఇవ్వకుండా వీళ్ళను కూడా ఇబ్బంది పెడుతున్నది మీ Andhra Pradesh media. Andhra Pradesh media, Andhra media go back.